Patriji ఆశయం మేరకు ఈ భూమిపైన ప్రతి ఒక్కరూ ధ్యాని అవ్వాలని మరియు లైట్ వర్కర్స్ బృందం ఈ భూమి యొక్క ఉన్నత డైమెన్షనల్ షిఫ్ట్లో పాల్గొనాలనే లక్ష్యంతో శ్రీ రంజిత్ కుమార్ గారు 2015వ సంవత్సరంలో పత్రీజీ చేతుల మీదుగా లైట్ వర్కర్స్ టీవీ అనే యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించారు. 36 మంది సభ్యులు మరియు 15 మంది వాలంటీర్లతో ఈ సంస్థ అత్యద్భుతంగా ముందుకు కొనసాగుతోంది. ప్రధానంగా లైట్ వర్కర్స్ వాట్సాప్ గ్రూపులు తెలుగు భాషలో మొదలై ఇంగ్లీష్, హిందీ మరియు వివిధ భాషల్లో అంచెలంచెలుగా విస్తారంగా ఎదుగుతూ సుమారు 100కు పైగా ఉన్న లైట్ వర్కర్స్ వాట్సాప్ గ్రూప్స్ ఏర్పడ్డాయి. మరియు 96,000 సబ్స్క్రైబర్స్ ఉన్న light workers TV YouTube channel ద్వారా 20 దేశాలకు పైగా లక్షలాది మంది పిఎస్ఎస్ఎంలో భాగస్వాములయ్యారు. 2016 జనవరి నుంచి ప్రారంభించి ప్రతిరోజు పత్రీజీ వ్రాతపూర్వకంగా అనేక సందేశాలను ఇవ్వడం, వాటిని లైట్ వర్కర్స్ బృందం అన్ని భాషల్లో అనువాదం చేసి వివిధ సోషల్ మీడియా వెబ్సైట్ల ద్వారా ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందించడంలో ఎనలేని కృషి చేసింది. ఈ సందర్భంగా 2016 డిసెంబరు నెలలో జరిగిన ధ్యాన మహాచక్రంలో లైట్ అవార్డ్స్ను లైట్ వర్కర్స్ బృందం వారందరికీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ చేతుల మీదుగా అందించారు. ప్రతిరోజు రాత్రి 10:10 నుంచి 11:11 వరకు సామూహిక కాంతి ధ్యానంతో పాటు టుడేస్ లైట్ మెసేజ్ అనే కార్యక్రమం ద్వారా అందరికీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రతిరోజు అందిస్తున్నారు. అలాగే గత 10 సంవత్సరాల నుండి ఎన్నో ఆధ్యాత్మిక వర్క్షాప్లు నిర్వహిస్తున్నారు. అలాగే light workers TV YouTube channel ద్వారా పత్రీజీ శక్తిస్థల్ మరియు ధ్యాన అమెరికా సత్వర పూర్తికి 24 గంటల అఖండ ధ్యానం కార్యక్రమాలు గత 2 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. అలాగే పరిణిత పత్రి, పరిమళ పత్రిగార్ల ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న పత్రీజీ ఏకతా ధ్యానం ప్రతి ఆదివారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు జరుగుతున్నది. 2025 సెప్టెంబర్లో పిరమిడ్ వ్యాలీ ఇంటర్నేషనల్లో light workers TV YouTube channel తమ 10వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంది.
ఇంత అద్భుతమైన లైట్ వర్కర్స్ టీవీ YouTube channel నిర్వహణలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మరియు ప్రముఖ పాత్ర వహించిన లైట్ వర్కర్స్ టీం సభ్యులందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust, Hyderabad మరియు పిఎంసి.